అక్కడ జరిగేది రిగ్గింగే, ఇప్పటికీ స్వతంత్రం రాలేదట. శ్రీకాకుళం జిల్లాలోని టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పటికీ రిగ్గింగ్ జరుగుతున్న పోలింగ్ కేంద్రాలు పద్దెనిమిది ఉన్నాయని వైకాపా పార్లమెంట్ ఇన్ఛార్జ్ పేరాడ తిలక్ ఆరోపిస్తున్నారు. గడిచిన ఎన్నికల్లో పేరాడ తిలక్ ప్రస్తుత టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడిపై పోటీ చేసి స్వల్ప తేడాతో ఓటమి చవిచూశారు. జేజేఎం టీవీకి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో ఆయన మాటలు మనం విందాం.
స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల్లో భారతదేశానికి స్వతంత్రం వచ్చింది, ఆంధ్రప్రదేశ్లో స్వతంత్రం ఉంది. కానీ శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాళి మండలం నిమ్మాడ గ్రామ ప్రజలకి, పరిసర ప్రాంత ప్రజలకి స్వతంత్రం రాలేదు. ఎన్నికలు నిర్వహిస్తున్న ఎన్నికల కమిషన్ కానీ, ఈ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు ఓటు హక్కును వినియోగించే స్వేచ్ఛ వాతావరణం కల్పించవలసిన యంత్రాంగం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. కనుక మేము ఎన్నోసార్లు ప్రయత్నాలు చేశాం. ఈవేళ హైకోర్టు కూడా ఆశ్రయించాను, సుప్రీంకోర్టులో కూడా దీన్ని పిల్ దఖలుపరుస్తున్నాను. ఎందుకంటే నేను కోరింది ఒకటే, అక్కడ ఏదైతే జీరో ఓటు, ఒకటో రెండు ఓట్లు పడుతున్న పోలింగ్ బూతుల మీద ఎన్నికల కమిషన్ ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయాలి. ప్రజలకు స్వచ్ఛంగా ఎన్నికలు నిర్వహించేటట్టుగా ప్రజాస్వామ్యబద్ధంగా నిమ్మాడ, తులసిపేట, వాండ్రాడ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా దేశంలో ఎక్కడా జరగని విధంగా కింజరాపు కుటుంబం చేస్తున్న అరాచకం అల్లర్లు సృష్టించి వాళ్ళు చేస్తున్న ఆ ఓటింగ్కి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగే విధంగా చూడమని నేను ప్రభుత్వాన్ని.